అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఆధ్వర్యంలో అద్దంకి శాఖ వారిచే అద్దంకి నగరంలో అమరజీవి పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహం వద్ద జరుగుతున్న అన్నదాన కార్యక్రమంలో వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అయ్యప్ప దేవస్థానం కోశాధికారి గారు శ్రీరామ రామలింగేశ్వరరావు గారు వారి మాటల్లో విందాం.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
గట్టిగా గట్టిగా చెప్పు, అక్కడే ఉండి చెప్పు.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. అఖిల భారత అయ్యప్ప ప్రచార సమితి అద్దంకి వారి అక్టోబర్ రెండవ తారీఖున ఈ సమితి వాసు గురుస్వామి గారు ఆధ్వర్యంలో ప్రారంభించబడింది. ఈ అద్దంకిలో ఈ అన్నదాన కార్యక్రమం చేయటం మనకు చాలా గర్వకారణం. హరిహర సుతుడు స్వామి శరణం, శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప అన్నదాన ప్రభువే. అన్నదాన ప్రభు అంటే ఆయన పిలిస్తే పలికే అయ్యప్ప. అయ్యా అప్ప అంటే అమ్మ నాన్న. ఆ అయ్యప్ప అన్నదానం ఎప్పుడైతే మనం చేస్తామో మన కుటుంబంలో కానీ, మన బిడ్డలకు కానీ, మన ఎక్కడైనా సరే కూడా అన్ని కార్యక్రమాలకి ఆ హరిహర సుతుడు ఆశీస్సులు ఉంటాయి. మా అద్దంకిలో ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభించి ఆకుల సుబ్బారావు పేరు ఈరోజు దోనరం ఆకుల సుబ్బారావు ఈరోజు అన్నదాత, వారి సహకారంతో అలాగే గార్లపాటి శ్రీనివాసరావు గారు, కుచ్చేటి వెంకట సుబ్బారావు గారు టెంట్ సహకరించారు. కుచ్చేటి వెంకట సుబ్బారావు గారు కూడా ప్రతి నెల సహకరిస్తున్నారు. అలాగే ఇంకా ఎన్నో కార్యక్రమాలతోటి అద్దంకిలో వాసు గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఎన్నో అన్నదానాలతోటి అఖండత అఖండ దీక్షతో కార్యక్రమాలు చేస్తూ అద్దంకి తలమానికంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.